హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు నేను వంకాయ ఊరగాయ చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది. మనం వంకాయతో ఎన్నో రకాలుగా చేసుకుంటుంటాం కదా. గుత్తి వంకాయ కర్రీ, రోటి పచ్చడి, ఇట్లా ఎన్నో రకాలుగా చేసుకుంటుంటాం కదా. ఈ ఊరగాయ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చూపిస్తాను చూడండి. అరకిలో వంకాయలు తీసుకున్నాను. బాగా ముదిరిన వంకాయలు తీసుకోవాలన్నమాట. లేతవి బాగుండదు అనమాట. ముదిరిన వంకాయలు తీసుకోవాలి. కలర్ వచ్చినా కూడా పర్వాలేదు, ఎల్లో కలర్ వచ్చినా కూడా పర్వాలేదు, తీసుకోవచ్చు. ఇట్లా ముదిరినవి తీసుకోవాలి. ఇట్లా ముచ్చికలు కట్ చేసి కడిగి తుడిచి ఆరబెట్టానమాట. ఇవి ముక్కలు చేయాలి. 100 గ్రాముల చింతపండు పీసు పిచ్చి అన్నీ తీసాను, క్లీన్ చేశాను. ఇది మిక్సీకి వేసుకుందాము. 100 గ్రాముల చింతపండు, ఉప్పు 150 గ్రాముల ఉప్పు తీసుకున్నాను అనమాట. పసుపు 1 స్పూన్. ఇది మిక్సీకి వేసుకొని వస్తాను అనమాట. ఈ వంకాయలు కట్ చేసి ఇది మిక్సీకి వేసుకుని వచ్చి చింతపండు చూపిస్తాను. చింతపండు, ఉప్పు, పసుపు ఇలా మిక్సీకి వేసుకోవాలన్నమాట. మెత్తగా ఇట్లా వేసుకోవాలి. ముందు మిక్సీకి వేసుకున్నాకనే ఈ వంకాయలు కట్ చేసుకోవాలి, లేకుంటే నసురు వస్తాయి. మళ్ళీ ముందే కట్ చేసుకుంటే, ముందు చింతపండు మిక్సీకి వేసినాకనే ఈ వంకాయలు కట్ చేసుకోవాలి. ఇప్పుడు అన్నీ ఒక డబ్బాకి వేసుకున్నాం. ఇప్పుడు ఈ చింతపండు పొడి అంతా వేసేద్దాం. చింతపండు, ఉప్పు, పసుపు ఇవంతా బాగా కలుపుతాం అన్నమాట. చేతితో కలిపితేనే బాగా కలుస్తుంది. ఇట్లా బాగా ముక్కలకంతా పట్టేటట్లా కలుపుకోవాలన్నమాట. ఇది ఒకటేసారి పట్టదు. ఇప్పుడు ముద్దలు ముద్దలా కొంచెం ఉంటుంది. మళ్ళీ ఒక గంట 2 గంటలు పోయిన తర్వాత మళ్ళీ ఒక్కసారి కలపాలన్నమాట. మళ్ళీ అప్పుడప్పుడు కలిపితే చింతపండు అంతా వంకాయలకు పట్టుకుంటుంది అనమాట. అవి కూడా పైగా ఉండేటివి నసరు ఎక్కుతాయి కదా, అట్లా నసరు ఎక్కకుండా ఉంటుందన్నమాట. మళ్ళీ ఒక గంట 2 గంటల పైన కలిపి మళ్ళీ ఒకసారి అట్లా కలుపుకుంటే బాగుంటుంది అనమాట. అట్లా ఇంకా చాలాసార్లు కలపాల్సిన అవసరం లేదు, ఒకసారి 2 సార్లు కలిపితే సరిపోతుంది. ఇలా బాగా కలిపిన తర్వాత కింది మీదకి కూడా అనుకోవాలన్నమాట. కింద చింతపండు గుచ్చ ఉంటుందేమో, కింది మీదకి కూడా ఇట్లా అనుకోవాలన్నమాట. ఇట్లా కుదించుకుంటే ఇట్లా ఉంటుందన్నమాట. అంతా ఇట్లా ఒత్తాలన్నమాట బాగా.
నేను ఇప్పుడు సాయంత్రం పెట్టానండి, ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. మామూలుగా అయితే కారము తిరువాత మూడో రోజు వేస్తారండి. ఈ చింతపండు ఉప్పు వంకాయలు పట్టుకొని ఇప్పుడు నేను నమ్మలేనండి, పులుపు పట్టుకుంటాయి, పుల్లగా ఉంటాయి, పళ్ళు పులుస్తాయి అన్నమాట. అందుకని నేను మరుసటి రోజే తిరువాత వేస్తాను అన్నమాట, కారం తిరువాత. మళ్ళా అప్పుడప్పుడు కలుపుకుంటున్నామట. ఇంకా మళ్ళీ ఇప్పుడు సాయంత్రం వేస్తాను కదా, రాత్రి ఒకసారి కలిపి పెట్టేస్తానండి పండుకునేటప్పుడు. మళ్ళీ రేపు ఉప్పు తిరువాత కారం వేసుకుందాం. ఇట్లా బాగా ఒత్తి పెట్టాలి ఇట్లా, అప్పుడు నీరు అనేది వస్తుంది అనమాట వంకాయలో నుంచి, చింతపండు కరుగుతుంది. ఒక గడ్డ ఉల్లిపాయలు తీసుకున్నాను అనమాట, పొట్టు తీసి ఇట్లా కచ్చాపచ్చాగా నొక్కుతున్నాను అనమాట. మీరు కచ్చాపచ్చగా దంచుకొని దంచుకోవచ్చు, మిక్సీ వేస్తే పేస్ట్ అయిపోతుంది. అందుకని ఇట్లా ఊరికే ఇట్లా నొక్కేస్తున్నమాట. ఇట్లా నొక్కితే మంచి సువాసన వస్తుంది అనమాట, దాంట్లోంచి ఫ్లేవర్ బయటకు వస్తుంది బాగా. అలా నొక్కేసుకోవాలి. ఇలా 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 అవుతాయి అన్నీ కచ్చపచ్చగా అట్లా అవుతాయి. మెంతులు 2 స్పూన్లు వేసాను అనమాట. బాగా దోరగా మాడకుండా దోరగా వేయించుకోవాలి. వేగాయి, దోరగా వేయించుకుంటున్నాను. తిరువాతకు నూనె పెట్టాను అనమాట. ఆయిల్ దండిగానే వేసుకోవాలి. పచ్చళ్ళకంతా ఆయిల్ దండిగా ఉంటేనే బాగుంటుందన్నమాట. ఎండుమిర్చి, ఆవాలు, స్పూన్లు మినపప్పు, 1 స్పూన్ జీలకర్ర, ఎల్లిపాయలు అనమాట. బాగా రోస్ట్గా ఎల్లిపాయలు రోస్ట్గా అయ్యేంత వరకు వేయించుకోవాలి బాగా. ఇప్పుడు స్టవ్ బంద్ చేస్తున్నాను. ఇంగువ వేస్తున్నాను అనమాట. కొంచెం చిన్న స్పూన్తో హాఫ్ స్పూన్ ఇంగువ దించుకుందాం. ఇంకా ఇది చల్లారిన తర్వాత కలుపుకుందాం. ఈ మెంతులు మిక్సీకి వేసుకొని వస్తాను చల్లారిన తర్వాత. చూడండి, నిన్న రాత్రి మళ్ళీ ఒక్కసారి కలిపి పెట్టాను అనమాట. బాగా కలిసింది, ఎంత బాగుందో చూడండి. కారము 150 గ్రాముల కారము. కొంత మూడో రోజు కలుపుతానండి నేను, మరుసటి రోజే కలిపేస్తాను. మూడో రోజు అంటే వంకాయలు మరీ పుల్లగా అయిపోతాయి. నూనె చల్లారిన తర్వాత కలుపుదాం. మెంతిపిండి తిరుగుమాత చల్లారింది, అంతా కలిపి వేద్దాం. ఇట్లా బాగా కలిసేటట్లు బాగా కలపాలన్నమాట. ఇలా బాగా కలుపుకోవాలి. ఇంకా కొద్దిసేపు ఊరితే నూనె తేలుతుంది అనమాట. ఇప్పుడే కలిపినాం కదా, నూనె తేలదు. నూనె బాగా పచ్చళ్ళకంతా నూనె బాగా వేసుకుంటేనే బాగుంటుందన్నమాట టేస్టు. ఊరితే నూనె తేలుతుంది అనమాట. బౌల్ తీద్దామండి. నేను తంబైలకి బాగా కనపడుతుందని ఇట్లా వెడల్పు దాంట్లో తీసుకుంటున్నాను అండి. మీరు జాడికి కానీ గాజు బాటిల్కి కానీ అట్లా తీసుకోవచ్చు. వంకాయ ఊరగాయ రెడీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది అండి. ఇంకా మనకు పప్పు కూడా తినాలనిపించదు, కర్రీస్ కావాలనిపించదు. అంతా దీంతోటే లాగించేస్తామండి. చట్నీ చూస్తుంటే నోరుతుంది. మీరు కూడా ట్రై చేయండి.